శరణు బసవేశ్వర ఆలయం దగ్గర ఉన్నటువంటి గోశాలను మనం సందర్శించాము. గోశాలలో చూడొచ్చు మనం ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడొచ్చు. గోవుల్ని సంరక్షిస్తూ హిందూ సనాతన సంప్రదాయాల్ని కాపాడుతున్నటువంటి శరణు బసవేశ్వర ఆలయం దగ్గర ఈ విధంగా గో సంరక్షణశాలలు ఈ విధంగా ఉన్నాయి. మీరు చూడొచ్చు, తెల్లని గోవుల్ని మీరు చూడొచ్చు. ఇక్కడ అన్నప్రసాదాలు ఎప్పుడూ పెడుతూ ఉంటారు. ఇక్కడ అన్నప్రసాదాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు. ఎందుకంటే ఎనీ టైము మరి అన్నప్రసాదాలు మనకి పెడుతూ ఉంటారు. ఇక్కడ ఎంత దైవ కృప అంటే ఇక్కడ ఎంతో అదృష్టం ఉంటేనే ఈ యొక్క దేవాలయానికి సందర్శిస్తారని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ శరణ బసవేశ్వర ఆలయం అనేది ఎక్కడుందంటే గుల్బర్గాలో ఉంది. వీటి గనక మీరు వస్తే తప్పనిసరిగా ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి మందిరాన్ని సందర్శించండి. ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఆస్వాదించండి, పొందండి. ఇక్కడ మేము అన్నప్రసాదాలని స్వీకరిస్తున్నాము. ఇక్కడ అన్నం ఎనీ టైం 24 అవర్స్ ఇక్కడ మరి అన్నదానం అనేది జరుగుతుందని చెప్పేసి స్థానికులు చెప్పడం జరిగింది. ఇక్కడ ఎనీ టైం 24 అవర్స్ అన్నదానం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికి వస్తే మీరు తప్పనిసరిగా దర్శించండి. Thank you.